దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. క్రీస్తునందు ప్రియ సోదరి సోదరులారా, మరి యొక్క శ్రేష్టమైన సమయం దేవుడు మనకిచ్చారు యోహాను సువార్త ధ్యానం చేయటం కొరకు. అంటే సజీవమైన వాక్యాన్ని ధ్యానం చేయటం కొరకు, దాని ఫలితంగా మనము సజీవులు అవటం కొరకు ఈ సమయాన్ని దేవుడు మనకిచ్చారు. కనుక వాక్యాన్ని ధ్యానించే మనమందరం, ఇంక్లూడింగ్ my self also, సజీవులు అవ్వాలనేదే దేవుని ఉద్దేశం. సోదరులారా, మేము బ్రతికే ఉన్నాం కదా, మేము చావలేదు కదా అని మీరు అనుకోవచ్చు. But the thing is, you have already died because of we committed the sin. Our sin have been generated from generations, from generations to generation. తరతరముల నుండి పాపం అనేది మనకు సంక్రమించి వచ్చింది. ఆ కారణం చేత మనమందరం మృతులమే. లేఖనంలో ఒక మాట మీ జ్ఞాపకం ఉందో లేదో, మీరు జీవించుచున్నారని పేరు మాత్రం ఉంది కానీ మృతులే అని ఒక విషయం బైబిల్ గ్రంథంలో మనందరికీ తెలుసు. So because of our sin we have died, even though we seems to be the alive to this people and world, but in the sight of the Lord we have died. దేవుని దృష్టిలో మనమందరం చచ్చిన వారు, పాపము చేసిన కారణం చేత. దేవుని దృష్టిలో మనము సజీవులమైతేనే we will be with him forever and ever, like him. ఆయన వలె మనము నిరంతరం ఆయనతో ఉండడానికి, మరణము లేని వారిగా, జీవించిన వారిగా ఉండడానికి సోదరులారా సాధ్యపడుతుంది. Beyond this the world, beyond the life according to the word of God, Nothing possible to be with him or alive for ever and ever. వాక్యానికి వెలపట కానీ, వాక్యానికి విరుద్ధంగా కానీ, వాక్యానుసారమైన జీవితం మనలో లేనప్పుడు సోదరులారా, ఆయనతో ఉండడానికి కానీ, మనం జీవించడానికి కానీ, తరతరాలు సజీవులంగా ఉండడం కానీ సాధ్యపడదు సోదరులారా. అలాంటి శ్రేష్టమైన జీవితాన్ని ఇవ్వటానికే ప్రభు అయిన యేసయ్య ఈ లోకంలోకి వచ్చారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆయన భూమి మీద నరుని వలె సంచరించారు, ఎన్నో అద్భుతాలు చేశారు, సువార్త ప్రకటించారు, ప్రేమను చూపించారు. మన పాపమంతటినీ సిలువ రూపములో ఆయన భరించి మనందరి కొరకు మరణించి పునరుద్ధానుడై తిరిగి వెళ్ళిపోయారు. మనమందరము ఆయన వలె ఉండడానికి, ఆయన దగ్గరకు వెళ్ళడానికి మనకి ఈ వాక్యాన్ని ఆయన అందించారు సోదరులారా. కనుక ఈ వాక్యం ధ్యానించటం, వినడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. కనుక సోదరులారా, జాగ్రత్తగా విందాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనాల వరకు గడిచిన ఎపిసోడ్లో మనం ధ్యానం చేశాం. అయితే ఇరవై ఐదవ వచనాన్ని మనం చదువుకొని దేవుడు మనకు సమయం ఇచ్చినంత వరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేద్దాం. పదకొండవ అధ్యాయం యోహాను సువార్త వచనం ఇరవై ఐదు. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, యేసయ్య మాట్లాడుతున్న మాట దేనికి కొనసాగింపుగా అంటే, మార్త ఆయనతో అంత్యదినమున పునరుద్ధానమందు లేచునని ఎరుగుదును అనే మాట ఇరవై నాలుగో వచనం. నీ సహోదరుడు మరలా లేస్తాడు అని యేసయ్య చెప్తే ఆమె అంటది, అవును, అంత్యదినమందు పునరుద్ధానమందు నా సహోదరుడు లేస్తాడు అని చెప్పి ఆమె సమాధానం ఇచ్చినప్పుడు దానికి కొనసాగింపుగా యేసయ్య మాట్లాడిన మాట, అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ఈ మాటలు సోదరులారా నేను చదువుతున్నప్పుడు కొంచెం పరిధి దాటి ఆలోచించినప్పుడు నాకు అర్థమైంది ఏమిటంటే, యేసయ్య నరుడు అనుకొనడం మనుషుల యొక్క పెద్ద పొరపాటు అంటాను నేను. This will be a big mistake if we concern that the Lord Jesus Christ might be the human being. కనుక సోదరులారా, ప్రభు అయిన యేసయ్య నరునిగా వచ్చాడంతే, నరవతారం ఎత్తాడు. For your sake and my sake, నీ కొరకు నా కొరకు మనుషుల రూపములో ఉన్న పాపాన్ని, మనుషుల రూపములో ఉన్న తన స్వభావాన్ని సోదరులారా పాపము నుండి తప్పించటానికి, పాపమనే మరణము నుండి తప్పించటానికి ఆయన మనుష్యుని పోలికగా వచ్చాడంతే. అంతేగాని ఆయన నరుడు కాదు. నరుడు అనుకుంటే పొరపాటు. నరుడు చాలా అధమ జీవి, స్వల్ప జీవి. The human beings equals to the worm. మనుషులు పురుగు వంటి వారు. ఈ స్టేట్మెంట్ దేవుడు యాకోబు విషయంలో మాట్లాడినట్లు బైబిల్ తెలిసిన వారందరికీ తెలుసు. మేబీ బైబిల్ తెలియని వారికి తెలియకపోవచ్చు. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు అనే మాటతో యాకోబుని దేవుడు సంబోధించినట్లుగా మనం ఆది కాండంలో చూడొచ్చు. కనుక సోదరులారా, మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ మనుష్యుడు అనేవాడు అధమ జీవి. ఈ నేలలోనే పురుగు పుట్ట, ప్రతి జంతువు హేయమైంది, రమ్యమైంది, పవిత్రమైనవి, అపవిత్రమైనవి ఎన్నో ఉన్నాయి. వారికంటే వాటికంటే కొంచెం ఎక్కువ అంతే మనుషుడు, నరుడు. ఎందుకంటే ఆయన జీవాత్మను ఊదాడు కాబట్టి. అంటే ఆ విలువ కూడా ఆ విలువ కూడా మనకి ఎలా వచ్చింది అంటే, because he breathed his breath into our nostrils when he formed the image with the mud or clay. మట్టితో ఆయన బొమ్మని చేసిన తరువాత తన పోలికలో, తన స్వరూపములో ఆయన మన నాసికారంధ్రాలలోకి ఊపిరి ఊదాడు కాబట్టి సోదరులారా, ఆ విలువ కొంచెం అంతే. మిగతా విషయాలన్నీ we are not greater than the animals or birds. Some some animals are very innocent, birds are innocent and pure, but human beings not like that. యెషయా గ్రంథంలో మనుషుడు అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు పచ్చిగాయములే, సర్పవిషమే అంటాడు. కానీ అలాంటి విషయాన్ని మిగతా అమాయకపు జీవుల విషయంలో దేవుడు మాట్లాడలేదు. ఎందుకు మనుషుడు కొంచెం గొప్ప అంటే సోదరులారా, ఆయన జీవాత్మ మనలో ఉంది కాబట్టి, because of his spirit is in about us, మనలో ఆయన ఆత్మ ఉంది కాబట్టి కొంచెం ఈ జంతువుల కంటే పక్షుల కంటే కొంచెం ఎక్కువ వారం అంతే. అయితే సోదరులారా, మనుషుడు దేవుని వంటి వాడు కాదు, క్రీస్తు వంటి వాడు కాదు. ఈ లేఖనమే రుజువు చేస్తుంది. అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే ఈ మాట అన్నప్పుడు పునరుత్థానం జీవం అంటే ఏమిటి? ఇక్కడ ఒక మాట నేను మీతో చెప్పాలి. పాతాళము కంటే మనుషుడు ఎక్కువ కాదు, భూగోళం కంటే మనుషుడు ఎక్కువ కాదు, చంద్రమండలం కంటే మనుషుడు ఎక్కువ కాదు, సూర్యగోళం కంటే మనుషుడు ఎక్కువ కాదు. సోదరులారు, ఎందుకంటున్నానంటే అవి గోళాలు. భూగోళమే తీసుకో, భూగోళంలో పంచభూతాలు సంచారం చేస్తున్నాయి, దానిలో జీవులు పుడుతున్నాయి, దానిలో గాలి సంచారం చేస్తుంది, నిప్పు మండుతుంది, నీరు ప్రవహిస్తుంది, మహావృక్షాలు తమ మనుగడను కొనసాగిస్తున్నాయి. If we compare this human body with this earth or the five elements is not greater than this earth. మనుషుడు కంటే ఈ భూగోళం, ఈ సమస్తం హెచ్చైనది. నేనేమంటాను, పాతాళం కంటే కూడా మనుషుడు తక్కువ వాడే. ఎందుకంటే పాతాళ గర్భంలో ఎన్నో ఉన్నాయి, భూమండలం తన కడుపులో ఎన్నో దాచుకుంది, చంద్రమండలంలో ఎన్నో ఉన్నాయి, సూర్యగోళంలో ఎన్నో ఉన్నాయి. అలా చూస్తూ పోతే మీకు అర్థమవటానికి మరొక విషయం చెప్తాను. ఒక ఇంటిని తీసుకో నువ్వు, ఆ ఇంటిలో సోదరులారా ఎన్ని గదులుంటాయో కదా, ఎన్ని వస్తువులతో అమరుస్తామో కదా, ఎంత స్పేసీగా, ఎంత లోపల మనం నివాసం చేయటానికి ఎంత ఖాళీ ఉంటుందో కదా, స్థలం ఉంటుందో కదా. సోదరులారా, ఎక్కడ ఉండవలసింది అక్కడ అమర్చబడుతుంది, కట్టబడుతుంది ఇల్లు. అందుకంటాడు, మీరు ఇంటి వలె కట్టబడుచున్నారు. మనిషి వలె ఇల్లు కట్టబడుతుందని బైబిల్ గ్రంథంలో రాయబడింది. You will you are building up like a house. మీరు ఇంటి వలె కట్టబడుచున్నారు. సోదరులారా, దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఆయన ఓడ కట్టాడు. ఆ ఓడలో ఆయన తన ప్రాణమును, తన కుటుంబం యొక్క ప్రాణమును, ఆ జీవుల యొక్క ప్రాణాన్ని కాపాడాడు. చెప్పాలంటే ఆ ఓడ కాపాడింది అనాలి. ఆ ఓడ కాపాడింది from the flood situation, the universal flood situation. విశ్వవ్యాప్తంగా వచ్చిన ఆ జలప్రళయం నుండి మనిషిని కాపాడింది ఆ ఓడే. దేవుడి ఆజ్ఞ మేరకు ఆ ఓడను నోవాహు కట్టాడు. సోదరులు, నేనేమంటున్నానంటే ఇక్కడ పునరుద్ధానమును జీవమును నేనే అని యేసయ్య అన్నాడు. ఆ మాట మనం అర్థం చేసుకోవడానికి కొంచెం జ్ఞానం కలిగిన వాళ్ళు, అన్వేషించే వాళ్ళు, లేకపోతే బైబిల్ పండితులు, బైబిల్ స్కాలర్లు, కొంచెం వాక్యాన్ని గురించి పరిశీలన చేసే వాళ్ళకి ఇక్కడ ఆలోచన కలుగుతుంది. ఎలాంటి ఆలోచన అంటే, మనిషి పునరుద్ధానం ఎలా అవుతాడు, జీవం ఎలా అవుతాడు? సోదరులారా, ఒక పాతాళాన్ని తీసుకో, దానిలో ఎన్నో ఆత్మలు వేదన పడుతున్నాయి అక్కడ. ఒక దేవుని రాజ్యం తీసుకో, అక్కడ ఎన్నో ఆత్మలు ఆదరణ పొందుతున్నాయి. It's like a globe. అది ఒక గోళం అనుకో. అంటే పునరుద్ధానం అనేది కూడా ఒక గోళం అని మనం అనుకుంటే సోదరులారా, ఆ గోళానికి ఉన్న శక్తి ఏమిటంటే చనిపోయిన సమాధిలో పెట్టబడిన దేవుని పిల్లలకు పునరుజ్జీవం ఇయ్యటమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏమంటారు యేసయ్య? పునరుద్ధానమును జీవమును నేనే. పునరుద్ధానము పాతాళము ఆత్మలను తన గర్భములో దాచుకున్న వాటిని దేవుడు విడిపిస్తున్నాడు, యేసయ్య విడిపిస్తున్నాడు. అంటే ఆయన ఆ పాతాళం కంటే గొప్పవాడైతేనే తప్ప విడిపించడానికి సాధ్యం కాదు సోదరులారా.
అంటే ఆ పాతాళం కంటే ఆయన పెద్దవాడు అవ్వాలి. ఒక మనిషిలాగా ఆయన వెళితే ఆయన ఆ గోళం ముందు లేకపోతే ఆ పాతాళం ముందు ఒక పురుగు మాదిరిగా ఉంటాడంతే. Like a human being, he is weak, he is in weak strengthly, physically. ఒక మనిషి వలె మనిషిగా ఆత్మలను విడిపించడానికి ఆయన వెళితే సోదరులారా, వెళితే ఆయన దాని ముందు చాలా బలహీనుడు. కానీ నేను అలా అనుకోవట్లేదు. అందుకే మొదట అన్నాను, ఆయన నరుడు కాదు. పునరుద్ధానమును అంటే he is bigger than the bottomless pit, is bigger than the eternal hell. ఆయన నరకాగ్ని కోపము కంటే చాలా పెద్దవాడు. పాతాళ గర్భములో దా మనుషులు చచ్చిన వారిని దాచిపెట్టుకున్న ఆ పాతాళ గర్భం కంటే కూడా చాలా పెద్దవాడు. కానీ మనిషిగా కనబడ్డాడు అంతే. Like in human being, he show himself to the human beings for the purpose to redeem them, redeem them from their sinful nature. వారి పాపము నుండి వారిని విడిపించటానికి, మనుషులను విడిపించటానికి ఆయన మనిషిగా కనబడ్డాడు అంతే. But is not the human being. ఆయన మనిషి కాదు, ఆయన మనిషి కాదు. నేనేమంటానంటే భూగోళము కంటే పెద్దవాడు, ఈ ప్రపంచము కంటే పెద్దవాడు. అందుకని వాక్యంలో ఒక మాట ఉంది కదా, ఆయన పాద భూమి ఆయన పాదపీఠమైతే ఆకాశము ఆయన సింహాసనము. సోదరులారా, so imagine the Lord Jesus Christ in your mind. You can come to know how big he is, how great he is, and whom he is. ఆయన ఎవరు, ఎలాంటివాడు, ఎంత పెద్దవాడు. యేసయ్యని ఈ రీతిగా నువ్వు ఆలోచిస్తేనే ఆయన నీకు అర్థం అవటానికి అవకాశం ఉంది. అంతేగాని నీలాగా, నీ మొహంలాగా, నీ బ్రతుకులాగా, నీ చర్యల్లాగా, నీ నడకలాగా నువ్వు ఆలోచిస్తే you cannot understand until you go to the grave. మనం చచ్చే వరకు కూడా యేసయ్యని అర్థం చేసుకోలేము. కనుక సోదరులారా, పునరుద్ధానమును నేనే. ఒక బలవంతుడు ఇంకొక బలవంతుణ్ణి ఢీకొట్టాలంటే, ఓడించాలంటే, అతన్ని జయించాలంటే అతడు అతని కంటే పెద్దవాడై ఉండాలి, శక్తిమంతుడై ఉండాలి. పాతాళము కంటే బలవంతుడు, పాతాళము కంటే శక్తిమంతుడు కాబట్టి సోదరులారా, అంతకంటే పెద్దవాడు కాబట్టి ఆయన నరుడు కాదు కాబట్టి, పునరుద్ధానం కాబట్టి. ఇంకేమంటాడు అక్కడ? జీవమును నేనే. జీవం అంట. జీవం అంటే మనకి కాళ్ళు, ముక్కు, చెవులు, శరీర భాగాలు ఎలా ఉన్నాయో ఆయన శరీరం అంతా జీవమే, జీవమే. మన శరీరం, మన ఇదంతా ఆయన ఇచ్చిన జీవంతో బతికుంటుంది అంతే సోదరులారా. But is not like ourselves. ఆయన మన వంటి వాడు కాదు. From top to bottom is life. లేఖనంలోకి వెళ్తే ఆయన వెలుగు, మింగిల్డ్ విత్ the life, జీవపు వెలుగు, జీవమయ్యున్న వెలుగు సోదరులారా. కనుక ఆయన పునరుద్ధానము జీవము. ఎలాంటి పునరుద్ధానుడు అంటే, ఆయన పునరుద్ధానం అంటే అదొక పెద్ద గోళం అనుకుంటే, అదొక పెద్ద ప్రపంచం అనుకుంటే, అదొక పెద్ద మహిమ అనుకుంటే, దానిలో చచ్చిన వారందరినీ పైకి తేగలిగినంత జీవముతో నిండింది సోదరులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది చచ్చినా, ఎంతమంది సమాధిలో విడవబడినా, ఎంతమంది పాతాళములో పెట్టబడిన సోదరులారా, వారందరూ బ్రతకగలిగినంత జీవం ఆ పునరుద్ధానం అనే గోళములో ఉంది, ప్రపంచములో ఉంది, మహిమలో ఉంది అని నేను అంటాను. కనుక సోదరులారా, ఎంతమంది ఈ మాటలు మనం అర్థం చేసుకుంటున్నాం? How many people understand these words? If you understand these words, you will surely repent and confess your sins, come to know the Lord Jesus Christ and become the disciple of Him. నువ్వు ఈ మాటలు అర్థం చేసుకుంటే నీ పాపాన్ని ఒప్పుకుంటావు, ఆయన అర్థం చేసుకుంటావు, ఆయన దగ్గరకు వస్తావు, ఆయన శిష్యుడుగా, శిష్యురాలుగా, ఆయన బిడ్డగా నువ్వు మారటానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది సోదరులారా. ఎందుకంటే ఇదే అసలైన వాక్యం, ఇదే అసలైన అర్థం. పునరుద్ధానమును జీవమును నేనే. ఆ పునరుద్ధాన శక్తిలో కావలసినంత జీవం. అందుకని పునరుద్ధానాన్ని బంధించాలని పాతాళం ప్రయత్నం చేసింది. కానీ ఆ పునరుద్ధానం పాతాళాన్ని జయించి, మరణాన్ని జయించి, రోమా ప్రభుత్వం చంపాననుకున్న ఆ పునరుద్ధానం, యూదులు చంపామనుకున్న ఆ పునరుద్ధానం సోదరులారా, పాతాళాన్ని బద్దలు చేసి ఓడించి చెరను చెరగా పట్టుకొని పూర్వం చనిపోయిన పితరులు అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, దావీదు వాళ్ళందరినీ తీసుకొని బయటకు వచ్చాడు యేసయ్య. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
సోదరులారా, యేసే దేవుడు, యేసే రక్షకుడు, యేసే పునరుద్ధానం, యేసే జీవం, యేసే సత్యం. సోదరులారా, you will surely have eternal life if you trust in him. ఆయనను నమ్మగలిగితే సోదరులారా, ఖచ్చితంగా నువ్వు నిత్య జీవాన్ని కలిగి ఉంటావని గట్టిగా చెప్పగలను. నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతికును. హల్లెలూయా. నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు. రెండు మాటలు వాడారు ఇక్కడ. నేనే పునరుద్ధానాన్ని, నేనే జీవాన్ని అన్న యేసయ్య. సోదరులారా, నా యందు విశ్వాసం ఉంచేవాడు చనిపోయినా బ్రతుకుతాడు. అపోస్తలుడైన పౌలు ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయం పన్నెండు వచనాల ఆ భాగాల్లో మనం జాగ్రత్తగా గమనిస్తే, యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడు కాకపోతే పాప విమోచన లేదు, పాపానికి విడుదల లేదు, మనిషికి రక్షణ లేదు. మేము ఆయన శిష్యులమైనంత మాత్రాన మా సాక్ష్యం అబద్ధమే, మా బోధ అబద్ధమే, మా సువార్త వ్యర్థము. మేము పునరుద్ధానుడు కాకపోతే, క్రీస్తు పునరుద్ధానుడు కాకపోతే మేము ఈ జీవితం జీవించడం వ్యర్థమే, మా అంత దౌర్భాగ్యులు మరొకరు లేరని చెప్పి సోదరులారా, అపోస్తలుడైన పౌలు ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయంలో మాట్లాడటం మనం స్పష్టంగా అక్కడ చదివితే అర్థం చేసుకోవచ్చు. కనుక క్రీస్తునందు ప్రియ సోదరి సోదరులారా, ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు చనిపోడు. ఆ మాటలే మార్తకు చెప్తున్నారు యేసయ్య. నా యందు విశ్వాసం ఉంచేవాడు చనిపోడు, ఒకవేళ చనిపోయినా బ్రతుకుతాడు. అంతా చెప్పేస్తున్నాడు మార్త మార్తకి. మార్త, ఆ చనిపోయిన లాజరు బ్రతుకుతాడు. Through his statement, through his words, the inner meaning was there. He's going to be arise soon. ఆయన తొందరగా లేవబోతున్నాడు. The power is in himself because he is the resurrection, not like human being as we thought. మనం ఆలోచించినట్టుగా ఆయన నరుడు కాదు సోదరులారా. పునరుద్ధానం, గ్లోరీ, ఆయన మహిమ మహిమ. ఆ మహిమలో మనిషిగా పుట్టే శక్తి ఉంటుంది. ఆ మహిమలో అదృశ్యము దృశ్యములోకి వచ్చే మహత్వం ఉంటుంది సోదరులారా. ఆ మహిమలో మరణించే శక్తి ఉంటుంది, మరణాన్ని జయించే శక్తి కూడా ఉంటుంది. ఆ మహిమలో చనిపోయిన వారిని తిరిగి లేపే శక్తి ఉంటుంది. అది ఎవరిని లేపుతాడు ఆయన? Who shall have resurrection? ఎవరు కలిగి ఉంటారు ఆ పునరుద్ధానం అంటే ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు. ఎందుకని ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడిని ఆయన లేపుతున్నాడు అంటే, క్రియలు లేని విశ్వాసం మనుషులు కలిగి ఉంటున్నారు. మహిమ లేని దాని యందు నమ్మికుంచుతున్నారు. మహిమ లేనివన్నీ వచ్చి మేమే దైవములని ప్రకటించుకొని మనుషులను మోసగిస్తున్నాయి, లోకాలను పాడు చేస్తున్నాయి, దేవునికి అవమానం తెస్తున్నాయి, దేవుడికి రావలసిన మహిమను దొంగిలిస్తున్నాయి సోదరులారా. For that reason was the Lord Jesus Christ have provided the resurrection. Who believe in him, trust in him, follow him, baptized him, repented in his name. ఈ దొంగలు, దోచుకునేవారు, మహిమను పాడు చేసేవారు, జీవం లేని వారు వచ్చి మనుషులను మోసగించి మృత్యువులో ఉన్నవారు మనుషులందరినీ మృత్యువులోకి లాక్కు వెళ్ళిపోతున్నారు, తోడు తీసుకెళ్తున్నారు. దేవతలు, దేవుళ్ళు, యేసుక్రీస్తుకు వెలపట ఉన్న దేవతలు, దేవుళ్ళు అని పిలువబడే మహాత్ములు, పురుషులు వీళ్ళందరూ చచ్చిన వారు ఉండి మనుషులను వారి యందు నమ్మికుంచే వారిని చచ్చిన స్థితిలోకి తీసుకెళ్తున్నారు. బలవంతంగా యేసయ్య వారిని లాక్కురాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో సోదరులారా, వారిని ఆయన బ్రతికిస్తాడు. చనిపోయినా బ్రతికిస్తాడు. బ్రతికి ఆయన యందు విశ్వాసం ఉంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావని ఆమెను అడిగాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బ్రతికి నా యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు అనే మాట అర్థం ఏమిటంటే, అందుకే ప్రభువు నందు నిద్రించువారు ధన్యులు. క్రైస్తవులకి, ప్రభువునందు విశ్వసించు వారికి మరణం కాదది, నిద్ర. నిద్రించిన వాడు ఖచ్చితంగా మేలుకుంటాడు. They will have awake one one day. If you sleep after you believe in the Lord Jesus Christ, repented and baptized and have His Spirit, ఆయన ఆత్మను కలిగి మారుమనసు పొంది రక్షణ పొంది ఆయన విశ్వాసం ఉంచి నువ్వు ఈ శరీరాన్ని విడిచిపెట్టి నిద్రపోతే ఆయన తిరిగి నిన్ను బ్రతికిస్తాడు సోదరులారా. కనుక పునరుద్ధానం ఆయనే, జీవం ఆయనే. కనుక దేవుడు ఆయనేనని చెప్పి గుర్తించుకొని ఆయన యందు ఆయన యందు విశ్వాసం ఉంచేవాళ్ళు, ఆయన యొద్దకు వచ్చేవాళ్ళు సోదరులారా, నిజంగా ఆశీర్వదింపబడిన వారు, కృప పొందిన వారు, మేలుకునేవారని నేను గట్టిగా చెప్పగలను. మంచిది, ఈ మాటలు ఇక్కడితో ముగిద్దాం. మరొకసారి మరొక భాగంలో కలుసుకుందాం. అందాక సెలవు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, జీవాధిపతి, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. మా వినికిడిలో నాయన విని వారందరిలో రక్షణ మారుమనసు కలిగేవిగా చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.